వరద బాధితులకు మీ సహాయాన్ని చేయాలని చెప్పి కోరుతున్నాము. విజయవాడ విజయవాడలో వచ్చిన వరద బాధితులకు మీ సహాయం చేయాలని చెప్పి కోరుతున్నాము.
MSR twenty seven న్యూస్కు స్వాగతం. కర్నూలు జిల్లా ఆదోని పట్టణం స్థానిక భీమాస్ హోటల్లో పాత్రికేయుల సమావేశం నిర్వహించిన ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి విజయవాడలో వరద బీభత్సంలో నష్టపోయిన అనేక కుటుంబాలు ధన, ప్రాణ, ఆస్తి నష్టాలు జరిగిన సందర్భంగా ఎంతోమంది ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు చోటు చేసుకున్న నేపథ్యంలో అక్కడ ప్రజలకు మేమున్నామంటూ మనోధైర్యాన్ని కల్పిస్తూ వారికి సహాయం అందించే విధంగా ఈరోజు ఆదోని ఎమ్మెల్యే జోల పట్టుకొని ఆదోని పట్టణంలో పలు దుకాణాలలో భిక్షాటన చేస్తూ వరద బాధితుల సహాయార్థం సీఎం సహాయ నిధికి విరాళాలు సేకరిస్తూ తన వంతుగా తన నెల మొత్తం జీతభత్యాన్ని సీఎం సహాయ నిధికి అందిస్తానని, అలాగే ప్రముఖుల చేత విరాళాలు సేకరిస్తూ కలియతిరిగాడు. ఈ విపత్తు సమయంలో ప్రతి ఒక్కరూ మానవతా హృదయంతో తమకు తోచిన విధంగా ధన, వస్తు రూపేణా సహాయం అందించాల్సిందిగా ఆయన కోరారు.
విజయవాడలో వరద బీభత్సం సృష్టించినటువంటి ఇబ్బంది అంతా ఇంతా కాదు. సుమారుగా ఐదు లక్షల మంది తెలుగు వాళ్ళు నిరాశ్రయులై ఇళ్ళు వదిలిపెట్టి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి నివాసాల్లో ఈరోజు శిబిరాల్లో ఉంటా ఉన్నారు. తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్ట లేక, ఉండడానికి ఇల్లు లేక, చేసుకోవడానికి పని లేక ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి తెలుగు ప్రజలను ఆదుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ తెలుగు వాళ్ళది, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరికీ కూడా ఉంది.
బుద్ధి పైకి
ఇది విషయాన్ని దృష్టిలో పెట్టుకొని నాయ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రజల వైపు నుంచి, ప్రజల దగ్గర నుంచి ఆర్థిక సాయం కానీ వస్తు రూపేణా సాయం కానీ తీసుకొని సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వడం అన్నది ఆనవాయితీగా జరుగుతున్నటువంటి కార్యక్రమం.
కొద్ది పైకి లేపు సాయి. ఇక్కడ ఇక్కడ లేదు.
అందులో భాగంగా సహృదయులైనటువంటి ఆదోని ప్రజల దగ్గరికి నేను జోలబట్టుకొని వచ్చాను. ఈరోజు తమకు తోచిన సాయాన్ని అందించి సాటి తెలుగు వాళ్ళను ఆదుకోవండి అని నేను విన్నవించుకుంటూ షాపు షాపుకు ఇల్లిల్లుకి ఒక వారం రోజుల పాటు నేను ఈ దానాన్ని స్వీకరిస్తాను.